Welcome to RUNTV Telugu. నేను మీ శాలిని ప్రియ. ఈ రోజైతే మనం డిస్కస్ చేయబోయే టాపిక్ అత్యంత సంచలనాత్మకమైనది, హృదయ విదారకమైనది. కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల సమీపంలో జరిగిన సౌజన్య హత్య కేసు గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ కేసు కేవలం ఒక యువతి మృతి మాత్రమే కాదు, ఇది న్యాయ వ్యవస్థ, పోలీస్ యంత్రాంగం, సమాజంలోని ప్రభావవంతుల పాత్ర, సాక్ష్యాల నాశనం, సాక్షుల అనుమానాస్పద మరణాలు వంటి అనేక అంశాలను ప్రశ్నార్థకం చేసే ఒక హృదయ విదారణ సంఘటన. ఇక కేసు వివరాల్లోకి వెళ్తే రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిదవ తేదీ కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లా బెల్తంగడి తాలూకాలోని పాట్పూరు గ్రామం. ఈ చిన్న గ్రామానికి చెందిన పదిహేడేళ్ల సౌజన్య అనే యువతి ధర్మస్థల రీజన్ ఎస్డిఎం కాలేజ్లో ప్రీ యూనివర్సిటీ స్టూడెంట్. ఎప్పటిలాగే తన స్కూల్ నుండి ఇంటికి తిరిగి వస్తాంది. కానీ ఆ రోజు ఆమె ఇంటికి చేరనే లేదు. మరుసటి రోజు అక్టోబర్ పదిన నేత్రావతి నది ఒడ్డున ఆమె మృతదేహం అయితే కనుగొనబడింది. ఆమె శరీరంపై అత్యాచార గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ దారుణ సంఘటన మొత్తం కర్ణాటక రాష్ట్రాన్నే కదిలించింది. సౌజన్య ఒక సాధారణ కుటుంబానికి చెందిన విద్యార్థిని. ఆమె తల్లిదండ్రులు కుసుమావతి, చందప్ప గౌడ కష్టపడి పనిచేసే రైతులు. వారి కుమార్తె చదువుకొని గొప్పగా రావాలని కలలుగన్న తల్లిదండ్రులకు ఈ దుర్ఘటన జీవితాంతం మాయని గాయంగా అయితే మిగిలిపోయింది. ఆమె స్కూల్ బ్యాగు, పుస్తకాలు, ఇతర వస్తువులు నది ఒడ్డున చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. ఈ దృశ్యం చూసిన గ్రామస్తులు, ఆమె కుటుంబ సభ్యులు విలవిల్లాడైతే పోయారు. పోలీసు విచారణలో లోపాలు, అనుమానాలను మనం చూసినట్లయితే కేసు నమోదైన వెంటనే స్థానిక పోలీసులు విచారణ ప్రారంభించారు. కానీ వారి విచారణ పద్ధతిపై మొదటి నుండే అనేక ప్రశ్నలు తలెత్తాయి. మృతదేహాన్ని సరిగ్గా పరిశీలించకపోవడం, క్రైమ్ సీన్ ను సంరక్షించకపోవడం, ఆధారాల సేకరణలో నిర్లక్ష్యం వంటి అంశాలు ప్రజల ఆగ్రహానికైతే కారణమయ్యాయి. పోస్టుమార్టం నివేదిక కూడా అనేక సందేహాలకు తావిచ్చింది. డిఎన్ఏ పరీక్షలు సరిగ్గా నిర్వహించలేదని, అనగా సౌజన్య అత్యాచారానికి గురైనప్పుడు స్పర్మ్ శాంపిల్ ని పరీక్షలకు పంపగా వాళ్ళు పరీక్ష నిర్వహించకుండా డీకంపోజ్ అయ్యే వరకు అలాగే ఉంచారు. ఫోరెన్సిక్ ఆధారాలను నిర్లక్ష్యం చేశారని ఆరోపణలు కూడా వచ్చాయి. బెల్తంగడి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ కేసులో పోలీసుల తీరు అనుమానాస్పదంగా ఉంది. వారు ఎందుకు వెంటనే చర్యలు తీసుకోలేదు? ఎందుకు సాక్ష్యాలను సేకరించడంలో ఆలస్యం చేశారు? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. కొందరు పోలీస్ అధికారులు స్థానిక ప్రభావవంతులతో కుమ్మక్కయ్యారని, అందుకే విచారణలో నిర్లక్ష్యం వహించారని ఆరోపణలైతే వచ్చాయి. ఇక ఈ కేసులో భీమా అనే వ్యక్తి పేరు ప్రముఖంగా వినిపించింది. మండ్య జిల్లాలోని రాంపుర అనే చిన్న గ్రామానికి చెందిన భీమా దళిత కుటుంబంలో పుట్టాడు. పదిహేడేళ్ల వయసులో ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి దేవస్థానంలో చేరి నేత్రావతి స్నానఘట్టంలో పనిచేయడం ప్రారంభించాడు. వీరేంద్ర జైన్ అనే వ్యక్తి అందరికీ జీతాలు ఇచ్చేవాడు. కానీ భీమా దళిత కులానికి చెందినవాడు కావడంతో అతనికి డబ్బులు చేతికి ఇవ్వకుండా విసిరేసేవాడు. ఇరవై మూడు సంవత్సరాల పాటు ధర్మస్థలలో పనిచేసిన భీమా అనేక రహస్యాలకు సాక్షి. అతని పని ఏంటంటే నేత్రావతి నదిలో దేవస్థానం చుట్టుపక్కల ప్రాంతాల్లో దొరికే గుర్తు తెలియని మృతదేహాలను అక్రమంగా పూడ్చిపెట్టడం. ఈ పని చేయడానికి అతనికి దేవస్థానం నిర్వాహకులు, పోలీసులు సహకరించేవారట. రోజుకి ఒకటి లేదా రెండు మృతదేహాలను అక్రమంగా పూడ్చిపెట్టేవాడంట భీమా. భీమా చెప్పిన వివరాల ప్రకారం అతను పూడ్చిన మృతదేహాల్లో చాలా వరకు యువతులు, బాలికలవి. వారి శరీరాలపై సరైన దుస్తులు కూడా ఉండేవి కావు. లోదుస్తులు తప్పిపోయి ఉండేవి. ఇది స్పష్టంగా లైంగిక వేధింపులకు గురైన తర్వాత హత్య చేయబడ్డారని సూచిస్తుంది. ధర్మస్థలిలోని రజతాద్రి, గోదావరి, సాక్షి, నేత్రావతి, గంగోత్రి, నర్మదా అనే లాడ్జీల గదుల్లో ఈ మృతదేహాలు దొరికేవని భీమా అయితే వెల్లడించాడు. ఒకసారి భీమాకు ఫోన్ వచ్చింది. ఒక అమ్మాయి మృతదేహం ఉంది, వెంటనే వచ్చి పూడ్చిపెట్టు అని. భీమా తన సొంత ఊరు వెళ్ళి ఉన్నాడు. అతను రాలేనని చెప్పగానే అతని మేనేజర్ బెదిరించాడు, నువ్వు ఎవరికి చెప్పేవాడివి కాదు కదా, వెంటనే రా అని. ఈ సంఘటన భీమా మనసును కలిచివేసింది. తాను చేస్తున్న పని ఎంత భయంకరమైందో అతనికి అర్థమైంది. ఇక సౌజన్య కేసులో కీలక సాక్షిగా ఉన్న రవి అనే పూజారి భీమాకు స్నేహితుడు. రవి పూజారి భీమాకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. సౌజన్య అనే అమ్మాయిని చంపి ఆమె మృతదేహాన్ని ఎక్కడో పారేయమని కొందరు పెద్దలు చెప్పారు. ఈ విషయం బయటకు చెప్పకుండా ఉండడానికి నాకు ఇరవై ఐదు వేలు రూపాయలు ఇచ్చారు అని. ఈ వెల్లడి తర్వాత కొద్ది రోజులకే రవి పూజారి అనుమానాస్పదంగా మరణించాడు. అతని మృతి సహజమైనదా లేక హత్య చేయబడ్డాడా అనే అనుమానాలు ఇప్పటికీ ఉన్నాయి. సౌజన్య కేసులో అనేక సాక్ష్యాలు నాశనం చేయబడ్డాయి. క్రైమ్ సీన్ సరిగ్గా సంరక్షించబడలేదు. మృతదేహంపై ఉన్న ఆధారాలు సేకరించబడలేదు. డిఎన్ఏ నమూనాలు సరిగ్గా తీసుకోలేదు. సాక్షుల వాంగ్మూలాలు సరిగ్గా నమోదు చేయలేదు. ఈ అన్ని లోపాల వల్ల నిజమైన నిందితులను గుర్తించడం చాలా కష్టమైంది. కేసు విచారణలో మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే అనేక మంది సాక్షులు భయపడ్డారు. కొందరు తమ వాంగ్మూలాలను మార్చుకున్నారు. కొందరైతే కనుమరుగైపోయారు. ఇది స్పష్టంగా సాక్షులను బెదిరించడం, ప్రలోభ పెట్టడం జరిగిందని సూచిస్తుంది. న్యాయం జరగకుండా చేయడానికి ప్రభావవంతులు ప్రయత్నించారని ఆరోపణలైతే ఉన్నాయి. ఇక సౌజన్య హత్య తర్వాత మొత్తం కర్ణాటక రాష్ట్రం కదిలిపోయింది. విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ న్యాయం కోసం పోరాడారు. సౌజన్యకు న్యాయం చేయాలి అంటూ నినాదాలు ఇచ్చారు. వీక్షకులారా, సౌజన్య కేసు కేవలం హత్య కాదు. ఇది మన న్యాయ వ్యవస్థ ఎదుర్కొంటున్న సవాళ్లకు అద్దం పడుతోంది. సాక్ష్యాలు నాశనమైన, సాక్షులు మాయమైన సత్యం ఒకరోజు వెలుగులోకి వస్తుందనే నమ్మకంతో సౌజన్య కుటుంబం ఇప్పటికీ న్యాయం కోసమైతే ఎదురు చూస్తోంది. ప్రతి పౌరుడిగా మనం వారికి అండగా నిలబడాలి. ఎందుకంటే నేటి మౌనం రేపటి అన్యాయానికి దారితీస్తుంది. సౌజన్యకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం అయితే ఆగదు, ఆగకూడదు కూడా. ఇదే మన సమాజానికి మనం ఇవ్వగల నిజమైన నివాళి. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు మనం ప్రశ్నించడాన్ని ఆపకూడదు. న్యాయం ఆలస్యమైనా జరగాలని ఆశిస్తూ మీ Shalini Priya from RUNTV Telugu. ధన్యవాదాలు.